నా పేరు మోనికా అండి, మా శ్రీకాకుళం జిల్లా. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో చాలా శాంతియుతంగా ర్యాలీలు చేస్తున్న ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించకపోవడం చాలా సిగ్గుచేటుగా ఉందండి మా అభ్యర్థులకి. ఏ అభ్యర్థి రోడ్ల మీదకి రారని హామీలు ఇచ్చి ఆరు నెలల్లో నారా లోకేష్ గారు ఆరు నెలల్లో విజయనగరం సభలోని మన నోటిఫికేషన్ అనేది కంప్లీట్ చేస్తానని చెప్పేసి మాట ఇచ్చి ఈరోజు స్పందించకపోవడం చాలా చాలా ఘోరమైన పరిస్థితి ఉందండి. గల్ఫ్ బాధితులు, వరద బాధితులు బాధితుల్లో మీకు కనిపిస్తున్నారు. అది కూడా మంత్రులకి, రాష్ట్ర ప్రతి ఒక్కరికి, పొలిటికల్ లీడర్స్ ప్రతి ఒక్కరికి కోర్టు కేసులు అనేవి చాలా చిన్న ఇష్యూస్లో ఉంటాయి. విత్ ఇన్ మంత్స్లో, విత్ ఇన్ డేస్లో వాళ్ళు కోర్టు కేసులు అనేది ఫుల్ఫిల్ చేసుకుంటారు. మాది టూ ఇయర్స్ నుంచి కోర్టు కేసు అలానే ఉంది. అంటే మేము నిరుద్యోగులం, మేమేం చేయలేము, మేము బిలో పావర్టీ లైన్ ఉన్నామని చెప్పేసి ఒక్క లాయర్ని కూడా మీరు అపాయింట్ చేయలేకపోతున్నారా, ఒక్క రివ్యూ కూడా కండక్ట్ చేయలేకపోతున్నారా అనేది మా అభ్యర్థన అండి. మా బాధను మీకు ఇప్పటికైనా మీకు వినిపిస్తే అట్లీస్ట్ ఒక్క స్పందన, మీరు స్పందించకపోతే ఒక ట్వీట్ అయినా ఇవ్వండి. మీరు బయటికి రాలేకపోవచ్చు, అట్లీస్ట్ మీరు ఒక ట్వీట్ ద్వారా అయినా ఎంతో గల్ఫ్ బాధితులు కూడా తీసుకొచ్చారు కదా, అట్లీస్ట్ మేము బాధితులమేగా. ఈ నైంటీ ఫైవ్ థౌసండ్ పీపుల్ కాకుండా
రెండు వేల ఇరవై రెండు నవంబర్లో తీసిన పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు మెయిన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెట్టేసి ఇప్పటి వరకు ఈవెంట్స్ గురించి ఎటువంటి సమాచారం కూడా గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం కూడా అలాగా దాన్ని విస్మరించేసి నిరుద్యోగులతో ఆడుకుంటుంది. మేము నారా లోకేష్ గారికి, deputy chief minister Pawan Kalyan గారికి, హోమ్ మినిస్టర్ అనిత గారికి, చీఫ్ మినిస్టర్ గారు చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము హెచ్చరించట్లేదు. మా శ్రీకాకుళం నిరుద్యోగుల తరపున అలాగే పోలీస్ కానిస్టేబుల్స్ తరపున వీలైనంత తొందరగా వీలైనంత తొందరగా మాట కూడా వినేసి మాకు విసుగొచ్చేస్తుంది. కాబట్టి ఎంత పాసిబుల్గా అయితే అంత పాసిబుల్గా మాకు న్యాయం చేస్తారని కోరుచున్నాం. అలాగే హోంగార్డ్ రిజర్వేషన్స్ కూడాను గత ప్రభుత్వం ఇచ్చిన మాదిరిగా కాకుండా ఈ ప్రభుత్వం దాన్ని మార్చి భావితరాల భవిష్యత్తు ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా ఉపయోగపడేలా ఆ రిజర్వేషన్స్ తీసుకొచ్చి మాకు ఉపయోగపడేలా నారా లోకేష్ గారు అలాగే deputy chief minister Pawan Kalyan గారు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
నవంబర్లో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం నాలుగు సంవత్సరాలు వెయిట్ చేయించేసి పోలీస్ కానిస్టేబుల్ నిరుద్యోగుల కోసం నోటిఫికేషన్ ప్రతి సంవత్సరం ఆరు వేల ఒక వంద ఇస్తామని చెప్పి ఇవ్వకుండా కాలక్షేపం చేసి నాలుగు సంవత్సరాల తర్వాత ఇచ్చారు. అది కూడా కంప్లీట్ చేయకుండా నేటికి ఆరు సంవత్సరాలు అవుతుంది. అప్లికేషన్ పెట్టినప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాల ఏజ్ ఈ రోజు ఇరవై ఏడు సంవత్సరాలకు వచ్చింది. సో కానిస్టేబుల్ ఈవెంట్స్ అంటే ఫిజికల్ గా రెడీగా ఉండాలి. సో ఎవరు కూడా ఈ రోజు ఫిజికల్ గా రెడీగా ఉండాలంటే ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఎవరు ఫిజికల్ గా రెడీగా ఉండగలరు? అలాగే మేము అందరము మధ్య తరగతి నుండి వచ్చిన వాళ్ళం. ఇంట్లో కూడా డబ్బులు లేని పరిస్థితి. ఎన్ని రోజుల నుంచి వాళ్ళు కూడా మాకు డబ్బులు పంపిస్తారు. ఈ రోజుకి కూడా ఈవెంట్స్ పై ఎటువంటి ఇది కూడా లేకుండా, అప్డేట్ కూడా లేకుండా కాలక్షేపం చేస్తున్నారు. వంద రోజుల ప్రభుత్వం ఇప్పుడు వచ్చి అయింది. శుభపరిణామం. ఇది.
నిరుద్యోగ ప్రభుత్వం అని వచ్చిన వెంటనే చెప్పారు. అది మాటల్లో కాదు, చేతల్లో కూడా చేసి చూపించాలి అని చెప్పేసి లోకేష్ గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి మేము మర్యాదపూర్వకంగా విన్నవించుకుంటున్నాం. శాంతియుతంగా మన నిరుద్యోగుల తరఫున కోరుకుంటున్నాం.
సార్ ఆస్తా అడగట్లేదు సార్, అలిసిపోయి అలిసిపోయి అడుగుతున్నాం. ఆలోచించండి, మీరు అర్థం చేసుకోండి, మమ్మల్ని కొంచెం గుర్తించండి. ఇంతవరకు ఐదు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు. మా బాధలు పట్టించుకోండి సార్. మేము అసలు ఇంట్లో రూమ్ లో ఉండలేకపోతున్నాము, ఊరు వెళ్ళలేకపోతున్నాము, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక చుట్టాల ఇంటికి వెళ్ళ వెళ్ళలేకపోతున్నాము, ఒక బంధువుల ఇంటికి వెళ్ళలేకపోతున్నాము. ఏంటి ఈ కర్మ మాకు? దయచేసి నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, సీఎం సారు మమ్మల్ని ఆదుకోండి.
ప్రభుత్వాన్ని చర్య తీసుకొని ఈ కేసు మీద కొత్తగా ఒక లాయర్ని నియమించి ఈ కేసును త్వరగా సాల్వ్ చేసి మాకు ఈవెంట్స్ కండక్ట్ చేసి ఎగ్జామ్ కండక్ట్ చేయవలసిందిగా కోరుచున్నాము. మేము కొత్త రిజర్వేషన్ ఏం అడగట్లేదు గవర్నమెంట్. మాకు ఇచ్చే పాత విధానంలోనే పాత రిజర్వేషన్ మీద మాకు ఈవెంట్స్ కండక్ట్ చేసి ఎగ్జామ్ కండక్ట్ చేయవలసిందిగా గవర్నమెంట్ ని ఈ నిరసన ద్వారా కోరుచున్నాము. అంటే మీరు ఎన్నాళ్ళు అయింది? ఎన్నాళ్ళు అంటే దాదాపు రెండు సంవత్సరాలు అంటున్నారు. నాలుగు సంవత్సరాలు అవుతుంది. నేటికి నాలుగు సంవత్సరాలు అవుతుంది. గత ప్రభుత్వం నిరంకుశ ధోరణికి పాల్పడి మా యొక్క నిరుద్యోగుల్ని వెనక్కి నెట్టింది. అదేవిధంగా మీ ప్రభు గత ప్రభుత్వానికి కూడా ఘాటుగా సమాధానం చెప్పాం నిరుద్యోగుల ద్వారా. ఈ ప్రభుత్వాన్ని కొద్దిగా త్వరగా చొరవ తీసుకొని ఆ నిరుద్యోగుల పట్ల సానుకూలంగా స్పందించి ఆ ఈవెంట్స్ కండక్ట్ చేసి పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ ని కానీ ఇతర ఏ ఎగ్జామ్స్ కానీ తొందరగా త్వరితగానే చర్య తీసుకొని కండక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
రెండు వందల ఎనిమిది మంది ఎగ్జామ్ క్వాలిఫై అయి ఉన్నారు. దాదాపు రెండేళ్లు పూర్తవుతా ఉన్నా ఇప్పటిదాకా ఉద్యోగాలు వచ్చిన పాపాన పోలేదు. పైపెచ్చు నిరుద్యోగులు రావాల్సిన ఉద్యోగాలను తప్పుదో పట్టడం కోసం ఈరోజు హోంగార్డ్ రిజర్వేషన్ పేరుతో గతంలో లేని దానికి తులదాలకు ఇచ్చి నిరుద్యోగులు నయం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ప్రయత్నం చేస్తున్నాయి. దీన్ని మేము నిరుద్యోగుల పక్షాన డివైఎఫ్ఐగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం తరపున నిరుద్యోగులకు రావాల్సిన ఉద్యోగాల వాటాను మాట్లాడాలి. అవసరమైతే కోర్టులో స్టే తీసుకొని అయినా నోటిఫికేషన్ భర్తీ చేయాలి, ఫీల్ చేయాలి చెప్పి అడుగుతున్నాం. అంతేకాదు ఇప్పటికే ఫిట్నెస్ కోల్పోయిన రెండేళ్ళు అవుతా ఉంది. అలాగే కోచింగ్ సెంటర్లో ఉండి వేల రూపాయలకు ఈరోజు ఖర్చు అవుతా ఉంది. ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది. తక్షణమే హోంగార్డ్కి ఇచ్చిన రిజర్వేషన్ మేము వ్యతిరేకం కాదు, కానీ ఉన్న రిజర్వేషన్ని పెంచి ఉద్యోగాలు రావాల్సిన నిరుద్యోగులకు మోసం చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఖచ్చితంగా నిరుద్యోగులకు రావాల్సిన ఉద్యోగాలు నిరుద్యోగులకు రావాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రకంగా నిన్నగాక మొన్ననే సెంచరీ పూర్తి చేసుకున్నారు, మంచిదే, శుభపరిణామం. కానీ నిరుద్యోగుల పక్షాన మీ మీ జడ్జి ఎవరికైతే చెప్పాలో ఏది చెప్పకపోతే మాత్రం మేము ఊరుకునేది లేదు. ఇది ఇది ప్రభుత్వం కనుక గత వారం రోజుల్లో కనుక ప్రభుత్వం కనుక స్పష్టమైన వైఖరి చెప్పకపోతే చలో విజయవాడకు వస్తాం, కబర్దరి ప్రభుత్వానికి తాడపడి తేల్చుకుంటామని కూడా ఈ సందర్భంగా నిరుద్యోగుల పక్షాన తెలియజేస్తున్నాం. జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి.